రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం చరిగొండ గ్రామంలో ఊరి నిండా కన్నే అనే నినాదంతో గ్రామంలోని యువత 25 సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో 120 దాతలు రక్తదానం చేశారు. డీసీపీ రాజేష్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో యువత విద్యావంతులు, మేధావులు ఆలోచించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని శంషాబాద్ డీసీపీ రాజేష్ తెలిపారు. సీసీ కెమెరాలు ఏర్పాటుతో గ్రామంలోని శాంతి భద్రతల పరిరక్షణతో పాటు చోరీలు చేసుకోకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. సరికొండ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని సమీప గ్రామాల్లోని ప్రజలంతా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని చూడకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడంతో గ్రామంలోని ప్రజలందరికీ రక్షణగా ఉంటుందని తెలిపారు. గ్రామాల్లోని యువత ప్రశాంత వాతావరణంలో జీవించడంతో పాటు విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర రంగాల్లో రాణించి గ్రామాల అభివృద్ధిలో పాలు పంచుకోవాలని పేర్కొన్నారు.
మెయింటెనెన్స్ ఇస్తాం సార్. కానీ వీళ్ళు ఒక 5 ఇయర్స్ వరకు తీసుకొస్తారు. 5 ఇయర్స్ వరకు ఏదైనా స్కూల్ దగ్గర ఉంది సార్.
స్కూల్ దగ్గర.
దానికి ఇంకొకటి సోలార్ కెమెరా కూడా పెట్టింది సార్ స్కూల్.
కవర్ చేసాం సార్. ఇక్కడ ఇది స్కూల్
ఎంట్రన్స్ ఉంటాయి సార్. ఒకటి నాగిల రోడ్,
అభినందనలు తెలియజేస్తున్నాం సార్. Thank you sir. మీరు అందరికీ టైం తీసుకుని ఇక్కడికి వచ్చినందుకు. సమయం లేదు.
ఎస్.
సార్ని చేతి పట్టుకోమని, సార్ని చేతి పట్టుకోమని చెప్పి.
సార్, మీరు చేతి పట్టుకోండి.
అన్ననే అంటాం, అంటామా మనమా? అంటారు, ఖచ్చితంగా అంటారు. ఎందుకంటే నేను రాత్రి పూట, ఎందుకంటే సక్సెస్ ఉంటే ఎంత బాగుంటా నేను పోవా? నాకేం సార్, మా ఆయన పెళ్లి చేస్తా తయారైపోతాను.
సార్, కాసోజీ సాయి కృష్ణ తొందరగా రావాలి. దాంట్లో భాగంగా 21,000 ఇచ్చిన పాలకుల దయచేసి వేల రూపాయలు ఈరోజు పోలీస్ వారి ఆధ్వర్యంలో మాకు అప్పచెప్తున్నందుకు.
ప్రోగ్రాం చేసేందుకు, ఇంత పెద్ద ప్రోగ్రాంకు మన సారు శంషాబాద్కి వెళ్ళి మనకు వచ్చినందుకు చాలా మన ఊరు తరఫున మన సారుకు అందరికీ తరఫున ధన్యవాదాలు.
ప్రతి యువకుడు కానీ, ప్రతి పార్టీ పెద్ద మనిషి కానీ, పిల్లలు మన హై స్కూల్ ఎన్నో కష్ట పెట్టించాం. పెట్టించినప్పుడు కూడా అవి ఎందుకో ఏమో కానీ దాంట్లో మెయింటెనెన్స్ లేక ఇప్పుడు మన ఊర్లో ఈ ఇదివరకు కూడా మనం
Thank you Buchaiah గారు. మాజీ సర్పంచ్.
ఎందుకంటే దాదాపుగా 150 మంది వరకు ఇక్కడ 100 రూపాయలు మొదలుకొని 21,000 వరకు కూడా ఆర్థిక సాయం అందించి చరికొండను ఒక రక్షణ కవచంగా మార్చినందుకు యువజన సంఘాలకు, రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రక్షణ కవచంగా ఏర్పరిచిన ఈ సీసీ కెమెరాలు ఒకటే కాకుండా ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరి బ్యాక్ ఎండ్లో ఉన్న ప్రతి ఒక్క government employee, SI, constable, group 1, group 4 ప్రతి ఎంప్లాయీకి పాదాభివందనాలు చేస్తున్నాం సార్. ఎందుకనంటే ఈ స్టార్ట్ చేయగానే ఏమైంది అంటే ఇది ముందు పడుతుందా చూద్దాం, ఇది ఏడు వరకు అవుతుందో చూద్దాం, ఓ ఇటువంటి మస్తుగా అయినాయి, దీంతో సంబంధం లేదు, ఏది ముంగన్నే పడదు, ఇది ఏంటో పోతుంది అన్న కాడి నుంచి మొదలు పెట్టుకుంటే ఇలాంటి నమ్మకం లేకుండా 10,000 5,000 అనౌన్స్ చేసిన కాడ నుండి 2,50,000 దాదాపుగా 150 మంది దగ్గర నుంచి వసూలు చేయగలిగినాం. ఈ రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి యువజన సంఘం నుంచి, గ్రామం తరపు నుంచి వసూలు చేసి మా చరికొండ గ్రామాన్ని ఒక రక్షణ కవచంగా ఏర్పరచుకున్నాం. ఇవే కాదండి, స్కూల్ సమస్యలు కానీ ఇంకేదన్నా కానీ ఒక అద్భుతమైన టీం ఏర్పడి రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. దానికి డీసీపీ సార్ కానీ, లోకల్ పోలీస్ స్టేషన్ పోలీసులు కానీ, యువజన సంఘాలు కానీ, రాజకీయ నాయకులు కానీ సహకరిస్తారని కోరుకుంటున్నాం. ముందు ముందు జరిగే కార్యక్రమాలను ఇంకా విజయవంతం చేస్తారని కోరుకుంటూ చరికొండ గ్రామ ప్రజలందరికీ ఊరు నిండా కన్నే కమిటీ తరపున రక్షణ కవచాన్ని ఏర్పరచుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు చరికొండ గ్రామం కడ్తాల్ మండల్లో ఊరు నిండా కన్నే అనే ఇనిషియేటివ్ తోటి ఊరు నిండా మనకి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. 25 సీసీ కెమెరాలు పెట్టారు. ఊర్లో ఉన్న అన్ని junctions, inputs, outputs, entry, exits, major installation, temples, schools అన్ని కూడా కవర్ అయ్యే విధంగా చాలా వైడ్ స్కోప్ తోటి మనకి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. దీంతో ఊరు పెద్దలు, యువత అందరు కూడా మంచి ఇనిషియేటివ్ తీసుకుని దీన్ని మెటలైజ్ చేశారు. దీన్ని ఇదే విధంగా అన్ని గ్రామాలు కూడా ఆదర్శంగా తీసుకుని అన్ని ఊర్లలో సీసీ కెమెరా ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా దీనికి కార్యక్రమం సపోర్ట్ చేసిన ఊరు పెద్దలు, ఆ యువత, మా పోలీస్ ఇన్స్పెక్టర్ గారికి, ఎస్ఐ గారికి, మా ఎస్పీ గారికి అభినందిస్తూ మా పోలీస్ సహకారం ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి ప్రజాముఖంగా కోరుకుంటున్నాను.
గ్రామంలో కడ్తాల మండలంలో మొదటగా ఊరు నిండా కన్నా ఒక ట్యాగ్ తోటి మిత్రులు, సోదర సమానులు అందరూ మా ఊర్లో ఉన్న ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, యువకులు, చదువుకున్న మేధావులు అందరూ కలిసి ఊరు నిండా కన్నా ట్యాగ్ లైన్ తోటి ఈరోజు కడ్తాల మండలం ఒక ఇన్స్పిరేషన్గా ఊరు నిండా ఒక 24 కెమెరాలు చేసి ఊరికి రక్షణ కవచంలా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన అడిషనల్ డీసీపీ గారు రాజు సార్ గారు, అడిషనల్ డీసీపీ పూర్ణచందర్ గారు, ఏసీపీ గారు లక్ష్మీనారాయణ సార్ గారు, మా కడ్తాల ఎస్హెచ్ఓ పరిధిలో మన గంగాధర్ సార్ గారు, మన వరప్రసాద్ సార్ గారు అందరూ వచ్చి మా ఊరి కోసం ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఒకటే మేము చెప్పేది ఏంటంటే, ప్రతి గ్రామంలో ఇదే విధంగా ఎవరో వచ్చి మనకి చేస్తారు అనుకోకుండా మనమే ముందుకు అడిగేసి మనమే మన ఊరిని రక్షణ కవచంగా ఏర్పాటు చేసుకొని మనం రక్షణ వలయంగా ఉంటే మన ఊర్లో కానీ మన చుట్టు పరిసరాలు కానీ ఏమన్నా అవాంఛనీయ ఘటనలు జరిగినా, దొంగలు కానీ ఇంకేమన్నా వ్యవస్థ ఏదైనా అయినా కానీ ఈ మధ్య మాదక ద్రవ్యాల పైన బాగా జరుగుతుంది. ఈ సీసీ కెమెరాల ద్వారా కూడా మాదక ద్రవ్యాలను కూడా అరికట్టొచ్చు. అవి ఎక్కడి నుంచి ఏమైనా పొరపాట్లు జరిగినా కానీ సీసీ కెమెరాల ద్వారా కనిపెట్టొచ్చు. కనుక ఈ మంచి కార్యక్రమాన్ని ప్రతి ఊర్లో అంటే ప్రతి గ్రామాలు ఇన్స్పిరేషన్ తీసుకుని ప్రతి యువత ముందడుగేసి మా ఊర్లో ఇట్లా తేజ కానీ, మహేందర్ కానీ, కానిస్టేబుల్ మహేష్ కానీ, మన సాయి కానీ, మా ముగ్గురు ఎస్ఐలు ఉన్నారు. వాళ్ళందరూ బ్యాక్ ఎండ్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఆ government job employees group 1, group 4 వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ సహాయ సహకారాలతోటి గ్రామ పెద్దలు, రాజకీయాలకు అతీతంగా గ్రామాల్లో ఉన్న పెద్దలు కానీ, కేఎం కానీ, ఇక్కడ గణేష్ కానీ, ఇప్పుడు.